లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మీ అందరి కోసం మన కరీంనగర్లో మరొక కొండగట్టుగా పిలువబడే దివ్య పుణ్యక్షేత్రం దగ్గరికి రావడం జరిగింది. అదే భగత్ నగర్ లో ఉన్న అంజనాద్రి క్షేత్రం. మరో కొండగట్టుగా కూడా పిలుస్తా ఉంటారు అంజనాద్రి క్షేత్రాన్ని. ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తా ఉంటారు. ఇది మొత్తం కూడా కొండ ప్రాంతం, ఇదంతా కూడా కొండ మీద వెలిసిన దేవుడు ఇది. సో ఇక్కడ ఇంకా వేరే అనేక రకాల దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో చాలా మంది భక్తుల ప్రగాఢ విశ్వాసం, కోరిన కోరికలు తీరుతాయంటూ కూడా ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తా ఉంటారు. సో ఈ రోజు మనం అంజనాద్రి క్షేత్రానికి రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి క్షేత్రం విశేషాలు, విశిష్టతలు అన్ని కూడా తెలుసుకుందాం రండి. సో క్షేత్రం లోపలికి మనం ఎంటర్ అయ్యాము. సో వస్తున్నాం మనము ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అంజనాద్రి క్షేత్రంలో. ముందుగానే మనకి ధ్వజస్తంభం ఉంటుంది. అంజనాద్రి క్షేత్రంలోని లక్ష్మీ గణపతి దేవాలయం ముందున్నాము. సో లోపలికి వెళ్ళి మరి అంజనాద్రి క్షేత్ర విశిష్టత ఏంటి, లక్ష్మీ గణపతి దేవాలయం లోపల ఇంకేమేమో దేవతలు ప్రతిష్ఠ చేయబడి ఉన్నారు ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం రండి. సో ఇది లక్ష్మీ గణపతి దేవాలయం అంజనాద్రి క్షేత్రంలో, ఇది కూడా ఒక భాగం, మీరు చూడొచ్చు లోపలికి. సో చాలా ఆధ్యాత్మిక క్షోభ వెలువడుతుంది ఇక్కడ, చాలా పీస్ఫుల్ గా కూడా ఉంది. మీరు చూడొచ్చు ఇక్కడ మూషిక వాహనాన్ని, టెంపుల్ లక్ష్మీ గణపతి విగ్రహాన్ని కూడా మీరు చూడొచ్చు. సో చాలా మంది భక్తులు అధిక సంఖ్యలో వస్తా ఉంటారు. ఇక్కడ ఎక్కువ కొండ ప్రాంత కొండ మీద వెలసిన నిర్మాణం కాబట్టి ఎక్కువ మంది కూడా వచ్చి దర్శించుకొని వెళ్తా ఉంటారు. అంజనాద్రి క్షేత్రంగా ఇది వెలసింది కాబట్టి చాలా మంది భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ దర్శించుకొని వెళ్తా ఉంటారు. కోరిన కోరికలు ఎక్కువగా నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం ఇక్కడికి. సో అందుకే అంజనాద్రి క్షేత్రానికి అంత మంచి పేరుంది. సో తప్పకుండా ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా కూడా మన కరీంనగర్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ తప్పకుండా మీరు అంజనాద్రి క్షేత్రాన్ని తప్పకుండా ఒకసారి దర్శించుకొని ఆ స్వామివారి కృపకి పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాం. సో మనము అంజనాద్రి క్షేత్రంలోకి ఎంటర్ అయ్యాము. మీరు స్వామివారిని చూడొచ్చు, ఇంత దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడు. సో అంజనాద్రి క్షేత్రంలో మనం సుందర హనుమాన్ దగ్గర ఉన్నాము. తను చేసే పనులు, తను భక్తులకి ఆ అంత నమ్మకం హనుమంతుని మీద. సో అలాంటి పుణ్య కార్యక్రమాలు హనుమంతుడు ఎన్నో చేశాడని మనం వివిధ పురాణ గాథల్లో చదువుతా ఉంటాం. అందుకే హనుమంతుని సుందర హనుమంతుడు అంటూ ఇక్కడ సుందర హనుమాన్ విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంజనాద్రి క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే ఇది కొండ మీద ఉంది కాబట్టి ఎక్కడ కూడా వీళ్ళు కొండను డిస్టర్బ్ చేయలేదు. సో కొండ ప్రాంతాన్ని తొలగించడము, కొండల్ని కొండ చర్యల్ని తీసేయడం అట్లా ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయకుండా సేమ్ అవి యాస్టీజ్ అలాగే ఉంచి ఆ టెంపుల్కి ఒక మంచి రూపాన్ని ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు సుందర హనుమాన్ విగ్రహాన్ని. సో చూస్తేనే ఒక ఆధ్యాత్మికత లోపల నుంచి అదొక భావం వస్తా ఉంది, అలా ఉంది. సో అంజనాద్రి క్షేత్రంలో దేవతా వృక్షాలు ఉన్నాయి రెండు, మీరు చూడొచ్చు. ఇటు రావి చెట్టు, ఇటు మేడి చెట్టు. సో దీన్ని ఔదుంబరేశ్వర వృక్షం అని కూడా అంటా ఉంటారు ఈ మేడి చెట్టుని. సో దీని కింద వెలసిన శివుడు కాబట్టి ఔదుంబరేశ్వర మహాదేవుడు అంటూ కూడా పిలుస్తా ఉంటారు. సో ఇది చాలా శ్రేష్టమైనది. ఈ రెండు చెట్లు కూడా దేవతా వృక్షాలుగా చెప్పబడతా ఉంటాయి. సో ఈ శివుడికి కూడా చాలా విశిష్టత ఉంది. ఇక్కడ అందరూ కూడా వచ్చి దేవుడిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఆ దేవుడికి ఇష్టమైనవి అభిషేకాలు కూడా చేస్తా ఉంటారు ఇక్కడ. సో గానుగాపురంలో మీరు చూసుకుంటే మేడి చెట్టు కింద దత్తాత్రేయుడు ఉంటారు. అదే విధంగా మన కరీంనగర్ భగత్ నగర్ లోని అంజనాద్రి క్షేత్రంలో కూడా ఆ మేడి చెట్టు కిందనే దత్తాత్రేయ స్వామి కూడా ఇక్కడ ఉండడం జరిగింది. సో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేస్తా ఉంటారు. ఈ మేడి చెట్టుకు రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయడం కానివ్వండి, దీని కింద వెలిసిన శివుడు కాబట్టి ఆ శివుడి పూజలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. సో యాగశాలలు కూడా ఉన్నాయి. ఎప్పుడు కూడా నిత్యాది హోమాలన్నీ కూడా ఇక్కడ నిర్వహించబడుతూ ఉంటాయి. యాగాలు కానీ హోమాలు కానీ ఇవన్నీ దీనికి సపరేట్ గా హోమాలు నిర్మించడానికి ఇక్కడ యాగశాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో చూడొచ్చు ఇక్కడ వాతావరణం ఎంత పీస్ఫుల్ గా ఉందంటే ఒక ప్లజెంట్ గా ఉంది. ఇక్కడికి వస్తే చాలా రిలాక్స్ గా మనసులో ఉన్న టెన్షన్స్ బాధలు అన్ని కూడా పోతాయి, అంతా ఉంది. ఇప్పుడు యాగశాలను చూడడం జరిగింది. గోశాలను కూడా మీరు చూడొచ్చు. అదే విధంగా వంటశాల కూడా సపరేట్ ఉంది. ఇక్కడ భక్తులు చాలా మంది కూర్చోవడానికి, వాళ్ళు ఏదైనా ధ్యానం చేసుకోవడానికి ఆ ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ చెట్ల మధ్యలో చాలా ప్లజెంట్ గా ఉంటుంది. సో అంతా కూడా గోశాలకు ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళు. సో మీరు స్వామివారి బృందావనాన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ అన్ని కూడా దేవతా వృక్షాలు పెట్టడం జరిగింది. రావి, మారేడు, బిల్వ పత్రాలకు సంబంధించినవి, జమ్మి, అరటి, కదంబ వృక్షాలు, అలాంటి రకరకాల స్వామి వాళ్ళకి సంబంధించిన ఆ, దేవతా వృక్షాలన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది బృందావనంగా పిలుచుకుంటారంట వీళ్ళు. సో ఇక్కడ కూడా చాలా ప్లజెంట్ గా ఉంది. ప్రస్తుతం మనతో అంజనాద్రి క్షేత్ర అర్చకులు ఉన్నారు, మనతో పురోహితులు గారు ఉన్నారు. స్వామివారి మాటల్లో కూడా విందాం మీ అంజనాద్రి క్షేత్రం యొక్క విశిష్టత ఏంటి. మరి ఇక్కడికి చాలా మంది కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం ఉంది. మరో కొండగట్టుగా కూడా దీన్ని పిలుస్తా ఉంటారు. మరి స్వామి మాటల్లో కూడా విందాం. స్వామి నమస్తే.
ఆపదామర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అంజనాద్రి ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో దేవాలయం పునఃప్రతిష్ఠ జరగబడింది. హస్నాపూర్ గ్రామంలో నుండి తీసుకొచ్చి పునఃప్రతిష్ఠ చేయబడింది. అప్పటి నుండి కూడా స్వామివారికి విశేష పూజా కార్యక్రమములు మరియు ప్రతి సంవత్సరం శ్రీరామ్ సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాలు మా ఉత్సవములు జర జరపబడుతున్నవి. ప్రతి మన కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు మరియు మహాలింగార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. ప్రతిసారి కూడా ఇటు కార్యక్రమంలో ఒక వెయ్యి రెండు వేల మంది భోజనాలు కూడా ఇక్కడ అందరూ కూడా చేస్తే చేస్తున్నారు. మరియు ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ఎన్నో కోరికలను నెరవేరుస్తూ స్వామివారి భక్తులకు అందరికీ కూడా కొలువై ఉన్నాడు. ఇక్కడ చిన్నగా చిన్న కొండగట్టు అనే పేరు, అంజనాద్రి అనే ఒక పేరు దీనికి సార్థకత చేసుకొని స్వామివారు అందరి యొక్క కోరికలు నెరవేరుస్తూ విశేషమైనటువంటి భక్తులు కూడా ఎక్కడెక్కడో ఊర్ల నుండి, చాలా పల్లెటూర్ల నుండి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ క్షేత్రంలోనే లక్ష్మీ గణపతి దేవాలయం మరియు ఔదుంబేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, నాగసుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహ దేవతలు ఇవన్నీ కూడా కొలువై ఉన్నవి. ఎన్నో హోమ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, కృత్తికా నక్షత్రం సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక అభిషేక కార్యక్రమం, సంకటహర చతుర్థి సందర్భంగా గణపతికి విశేష ఫల పంచామృత అభిషేకం, ఔదుంబేశ్వర స్వామికి ఏమో మహాశివరాత్రికి ప్రదోష కాలంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. భక్తులందరికీ కూడా కోరికలు నెరవేరుస్తూ ఇక్కడ సర్వదేవతలు కొలువై ఉన్నటువంటి క్షేత్రంలో ఇంకా స్వామివారు ఇంకా దినదిన అభివృద్ధి చెంది భక్తులందరికీ కూడా అభివృద్ధి చెందిస్తున్నాడని మా ప్రగాఢ విశ్వాసం.
సో చూస్తున్నారు కదా, ఇది అంజనాద్రి క్షేత్రం యొక్క విశిష్టత. దాదాపు ముప్పై సంవత్సరాలు దాటింది. సో మరో కొండగట్టుగా కూడా పిలుస్తారు. భక్తుల కోరికలన్నీ కూడా తీరుస్తున్నాను అంటూ ప్రగాఢ విశ్వాసం ఉంది స్వామివారిపై. అదేవిధంగా శ్రీరామనవమికి కానివ్వండి, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంటారు. ఇక్కడే మహాలక్ష్మి గణపతి దేవాలయం కానీ, ఔదంబేశ్వర వృక్షం కానీ, మహాశివుడు కానీ, అన్ని సకల దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారు. సో భక్తులు ఎవరైనా మీరు ఇంకా అంజనాద్రి క్షేత్రాన్ని దర్శించకుంటే, మీరు ఏ ఇబ్బందుల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా తప్పకుండా ఒక్కసారి భగత్ నగర్లోని అంజనాద్రి క్షేత్రాన్ని దర్శించుకొని స్వామివారి కృపకి మీరు కూడా పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.